ఏ హాయ్ నమస్తే అందరికి, అందరూ బాగున్నారా? మేడం చెప్పింది పోయే సామాన్లు తీసుకొని రా అందులుస్ అని. పోతానా, ఏం సామాన్లు చూపిస్తా వస్తా చూడండి. నేనైతే అందులుస్కి వచ్చేసిన. ఇక్కడ ఫ్రీ రైడ్ అనమాట. అలాతులు పోతా లోపల. అలాతులు అంటే సక్కంగా వెళ్ళిపోవడమే. మనిషి ఆల్రెడీ రెడీగా ఉన్నాడు, ఫోన్ చేసి చెప్పిందేమో మా మేడం, రెడీగా ఉన్నాడు వాడైతే. నేనైతే ఇంకా బండి పార్కింగ్లో పెడతాను. పార్కింగ్లో పెట్టి ఇంకా సామాన్లు అడుగుతా చూడండి. वालेकुम,
वालेकुम सलाम।
कैसा है मिराज भाई?
अल्हम्दुलिल्लाह।
मामा बोला कुछ सामान है, सामान लेने के लिए।
मेरा कमजोर दोस्त है।
कमजोर दोस्त। సామాన్ అయితే ఇచ్చేసినాడు ఫ్రెండ్స్ చూడండి. సామాన్లు బండ్లు అయితే పెట్టేసిన. ఇంకా మీకోసం ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికి లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ ప్లీజ్. నేనైతే బయలుదేరినా, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. Subscribe please.